ఇంకా ఇతర గౌరవ పెద్దలు అందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా విషయాలు మన పెద్దలు మాట్లాడారు. లాస్ట్కు మాట్లాడే వరకు అవకాశం ఉంది. నాకంటే ముందు మాట్లాడినటువంటి వాళ్ళు అన్నీ మాట్లాడారు, ఇక నేను మాట్లాడకుండా నడుస్తుందని చెప్పొచ్చు. ముందు మాట్లాడలేక అవకాశం ఉంది, నా తర్వాత మాట్లాడే వాళ్ళు చాలా మాట్లాడతారు కాబట్టి నేనేం మాట్లాడను. కాబట్టి నేను కూడా చాలా తక్కువ మాట్లాడి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. ముఖ్యంగా మనమందరం కలవడానికి ఈ 27వ తేదీన శాసన మండలి ఎన్నికలు ఉన్నాయి. గతంలో శాసన మండలికి చాలాసార్లు ఎన్నికలు జరిగాయి, కానీ మనం ఇంత ప్రతిష్టాత్మకంగా మనం ఎప్పుడు కూడా తీసుకోలే. ఈసారి 3కు 3 స్థానాలు మనం పోటీ చేస్తూ అన్ని పార్టీల కంటే ముందుంటూ, అన్ని పార్టీల కంటే ముందు అభ్యర్థులను ప్రకటించుకుంటూ మనం ప్రచారంలో చాలా ముందున్నాం. టీఆర్ఎస్ పార్టీ అయితే పోటీ చేస్తలేదు. కాంగ్రెస్ పార్టీ 3 స్థానాలకు ఒకటే స్థానం పోటీ చేస్తూ ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనమందరం కూడా ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, పట్టుదలతో మనం ఈ 3 రోజులు కూడా కష్టపడి పనిచేసి ఓటర్లందరినీ ఒప్పించి మెప్పించి పోలింగ్ బూత్కు తీసుకొచ్చి ఓట్లు వేయించుకొని మన అభ్యర్థులను గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా మన జిల్లాలో ఈరోజు మరి ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఒకరు మన టీచర్స్ అభ్యర్థి అయినటువంటి ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి కొమరయ్య గారు. మన కొమరయ్య గారు అంటే మన జిల్లాకు చాలా ముఖ్యం. కొమరం మరి ఏ రకంగా ఈ జిల్లా పేరే కొమరం జిల్లా ఉంటుంది. కాబట్టి ఈరోజు కొమరయ్య గారు మన అభ్యర్థి, మల్కం కొమరయ్య గారు మన టీచర్ అభ్యర్థి. అదేవిధంగా కొమరం భీం మనకు తెలుసు. కాబట్టి అటువంటి కొమరం ఈరోజు మన పార్టీ అభ్యర్థి తరఫున ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మన యొక్క గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి మన అభ్యర్థిగా అంజిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ ఇద్దరు అభ్యర్థులను కూడా మనము భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. జిల్లాలో మీ అందరికీ తెలుసు, గత 6 సంవత్సరాలుగా మనం విజయ పథాన ముందుకెళ్తున్నాం. గతంలో జరిగినటువంటి శాసనం సభ ఎన్నికల్లో మరి చాలా మంచి ఓట్లు రావడం జరిగింది. ఆ తర్వాత 2019 ఎన్నికల్లో మనం ఇక్కడి నుంచి ఎంపీని కూడా మీరందరూ కష్టపడి మరి ఎంపీని కూడా గెలిపించడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి 4 ఎమ్మెల్యే స్థానాలను కూడా మనం గెలిపించుకున్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే ఎలక్షన్స్ కాగానే మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి. ఎంపీ ఎలక్షన్స్ లో కూడా రెండోసారి మన అభ్యర్థిని మళ్ళీ మనము ఇక్కడ నుంచి ఎంపీ అభ్యర్థిగా గెలిపించి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి మద్దతుగా మీరందరూ కూడా పంపించడం జరిగింది. ఈ క్రెడిట్, ఈ ఖ్యాతి మీ అందరికీ దక్కుతుంది. మీరందరూ కష్టపడి మరి పార్టీ అభ్యర్థులను, ఎమ్మెల్యేలను కానీ ఎంపీలను కానీ గెలిపించడంలో మీరందరూ కూడా కీలక పాత్ర పోషించారు. కాబట్టి మీ అందరికీ, మీతో పాటు మనకు ఓట్లేసి గెలిపించినటువంటి ఆదిలాబాద్ జిల్లా ప్రజానికాన్ని కూడా భారతీయ జనతా పార్టీ తరఫున నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ యొక్క ఉత్తర తెలంగాణ జిల్లా, అందులో ఆదిలాబాద్ జిల్లా, గిరిజనులు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా, నిర్లక్ష్యానికి గురిగా ఉన్నటువంటి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడము సాధారణ విషయం కాదు. అటువంటి ఈ జిల్లాలో కూడా మీరందరూ కూడా కష్టపడి అంకిత భావంతో మీరు బీజేపీని గెలిపించడం చాలా సంతోషం. ఇప్పుడు రానున్నవే ఎమ్మెల్సీ ఎలక్షన్స్. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో మనం గెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వెంటనే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. రేపో మాపో లోకల్ బాడీ ఎలక్షన్ షెడ్యూల్ వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్సీ గెలిస్తే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా ఇదే ఉత్సాహంతో, ఇదే స్ఫూర్తితో మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచులుగా, వార్డు మెంబర్స్గా, ఎంపీటీసీ సభ్యులుగా, జెడ్పీటీసీ సభ్యులుగా, మున్సిపల్ కౌన్సిలర్స్గా మనందరము గెలవడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని మరి ఈ 3 రోజుల్లో జరగనున్నటువంటి 27వ తేదీన పోలింగ్ జరగనున్నటువంటి గ్రాడ్యుయేట్స్ కౌన్సిల్ ఎలక్షన్స్ లో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడాలి. ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలి. ఈ రాష్ట్రంలో తెలంగాణ వచ్చిన తర్వాత పరిపాలించినటువంటి టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ అభివృద్ధికి కృషి చేయలేదు. కుటుంబ పాలన తెలంగాణ ప్రజల మీద రుద్ది kcr కుటుంబము పెత్తనం చేస్తూ ఏ రకంగా అవినీతితో, అహంకారంతో, అధికార దుర్వినియోగంతో మరి బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేసిందో మనమందరం చూశాము. మరి ఆ పార్టీ పోవాలని చెప్పి kcr మీద కోపంతో, బీఆర్ఎస్ మీద కోపంతో, ఆ కుటుంబం మీద కోపంతో మరి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 14 నెలలైంది. బీఆర్ఎస్ పార్టీ గద్దె దించడం కోసం తెలంగాణ ప్రజలు 10 సంవత్సరాల అవకాశం ఇచ్చారు. కానీ ఈరోజు ఎన్నికలు పెడితే కాంగ్రెస్ పార్టీని తుక్కు తుక్కున తెలంగాణ ప్రజలు ఓడించేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఉంది. రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, రాహుల్ గాంధీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, కానీ ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేనటువంటి నిస్సాయమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. రేవంత్ రెడ్డి మాటకు ముందు ఆయన ప్రధానమంత్రి మోడీ గారిని విమర్శిస్తారు. మోడీ గారి ప్రభుత్వ పనితీరు ఏ రకంగా ఉంది, నా ప్రభుత్వం యొక్క పనితీరు ఏ రకంగా ఉంది, చర్చకు సిద్ధం రాని సవాల్ చేస్తా ఉన్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, మీ పరిపాలన ఏంటో, మీ పార్టీ పాలన ఏంటో దేశ ప్రజలకు తెలుసు, తెలంగాణ ప్రజలకు తెలుసు. ఈరోజు దేశంలో మీ పార్టీ గ్రామ పంచాయతీ నుంచి ఢిల్లీ వరకు మరి ఏకఛత్రాధిపత్యం చేసింది అనేక సంవత్సరాల పాటు. ఎక్కడ చూసినా, ఏ గ్రామంలో చూసినా కాంగ్రెస్ పార్టీయే, ఏ పట్టణంలో చూసినా కాంగ్రెస్ పార్టీయే, ఏ జిల్లాలో చూసినా కాంగ్రెస్ పార్టీయే, ఏ రాష్ట్రంలో చూసినా కాంగ్రెస్ పార్టీయే, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉండేది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంది? ఇంత పెద్ద దేశంలో 3 చిన్న రాష్ట్రాలకు పరిమితమైంది. 4 ఎంపీ సీట్లు ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్లో, 5 గ్యారంటీల పేరుతో కర్ణాటకలో, 6 గ్యారంటీలు 420 సబ్ గ్యారంటీ పేరుతో తెలంగాణలో, ఈ 3 రాష్ట్రాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి 3 రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన వ్యతిరేకత కూడగట్టుకుంది. ఈ 3 రాష్ట్రాలలో కూడా కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు అంధకారంలో ఉంది. ఎప్పుడు ఎలక్షన్లు జరిగినా హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో కూడా ఎప్పుడు ఎలక్షన్ జరిగినా భారతీయ జనతా పార్టీ ఈ 3 రాష్ట్రాలలో కూడా కాషాయ జెండా ఎగరేస్తుంది.
వీళ్ళు ఈ ముఖ్యమంత్రి, వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారు విమర్శిస్తారు. నరేంద్ర మోడీ గారు గురించి మాట్లాడే అర్హత వీళ్లకు లేదు. నక్కకు నాగలోకానికి తేడా ఎంత ఉందో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి అంత తేడా ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలను విమర్శించేటువంటి నైతిక హక్కు లేదు. నేను మనవి చేస్తా ఉన్నాను, నరేంద్ర మోడీ గారి కంటే ముందు కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు పరిపాలించింది. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా, సోనియా గాంధీ నేతృత్వంలో, రాహుల్ గాంధీ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి కంటే ముందు 2014 ముందు వరుసగా 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ 10 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ 10 లక్షల కోట్లు కుంభకోణం చేసింది. అది బొగ్గు కుంభకోణం కానీ, 2G spectrum కుంభకోణం కానీ, కామన్వెల్త్ గేమ్స్ కుంభకోణం కానీ, హెలికాప్టర్ల కుంభకోణం కానీ, అన్ని రకాలుగా ఏ రోజు టీవీలో చూసినా, ఏ రోజు పత్రికలు చూసినా కోర్టు ద్వారా చీవాట్లు, కుంభకోణాల వార్తలు తప్ప ఆ 10 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలకు ఏదీ కనిపించలేదు. నేను ఈరోజు గుండె మీద చేయి పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని సవాల్ చేస్తా ఉన్నాను. ఈరోజు నరేంద్ర మోడీ గారి అధికారంలోకి వచ్చి 10.5 సంవత్సరాలు అయింది. ఒక్క రూపాయి నరేంద్ర మోడీ గారు పొరపాటు చేశాడు, అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణ ఎక్కడైనా ఒక్క రూపాయి ఆరోపణ నరేంద్ర మోడీ గారి మీద వచ్చిందా? ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డిని, రాహుల్ గాంధీని. మీరు మా ప్రభుత్వం గురించి మాట్లాడతారా? మీతో మేము చర్చకు రావాలా? పచ్చి అవినీతి పరులు మీరు, కుటుంబవాద రాజకీయాలు చేసేవాళ్ళు మీరు, మతం పేరుతో బుజ్జగింపు రాజకీయాలు చేసేవాళ్ళు మీరు. ఈరోజు మీరు ఈ దేశాన్ని కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో, ప్రాంతం పేరుతో ప్రజలను విభజించే వాళ్ళు మీరు. మీరు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంతో, భారతీయ జనతా పార్టీతో సవాల్ చేసే పరిస్థితి ఉన్నదా? మీరున్నప్పుడు ఆ రాష్ట్రంలో, దేశంలో ఏ రకమైనటువంటి పాలన ఉండేది? అవినీతి పాలన, కుటుంబ పాలన, అహంకారపూరితమైనటువంటి పాలన మీరు గతంలో యూపీఏ హయాంలో చేశారు. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదాన్ని, పాకిస్తాన్ ఐఎస్ఐ కార్యక్రమాలను ఉక్కు పాదంతో అణిచివేసిన చరిత్ర నరేంద్ర మోడీ గారిని మనం చేస్తున్నాను. గతంలో ఏముండేది? ఈ దేశంలో పేపర్లో చూస్తే ఉత్తరప్రదేశ్లో అల్లర్లు, గుజరాత్లో అల్లర్లు, బీహార్లో అల్లర్లు, తెలంగాణలో అల్లర్లు, ఎక్కడ చూసినా మత కలహాలు, కర్ఫ్యూలు, AK-47లు, RDXలు, పాకిస్తాన్ ISI యాక్టివిటీలు, పార్లమెంట్ మీద దాడులు, అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ హయాంలో పాకిస్తాన్ ఆడింది ఆటగా, పాడింది పాటగా దేశంలో మత కలహాలు ప్రేరేపించింది, దేశంలో ఉగ్రవాద కార్యక్రమాలు చేసింది పాకిస్తాన్. ఈరోజు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఏంది? పాకిస్తాన్ ఏ రకంగా చేశాం? ఈరోజు చిప్ప పట్టుకొని పాకిస్తాన్ ప్రపంచ దేశాల ముందు భిక్షమెత్తుకునేటువంటి పరిస్థితికి నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్ తీసుకొచ్చాడు. అది నరేంద్ర మోడీ గారి పాలన, అది భారతీయ జనతా పార్టీ పాలన. ఈరోజు జాతీయ రహదారులు చూడండి, రైల్వే నెట్వర్క్ చూడండి, గ్రామ పంచాయతీల అభివృద్ధి చూడండి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పాలన. యూపీ హయాంలో, కాంగ్రెస్ హయాంలో పాకిస్తాన్ కారణంగా జమ్మూ కాశ్మీర్ ఒక రావణ కాష్టంలా ఉండేది. ఎక్కడ చూసినా పోలీసుల మీద రాళ్ళు కొట్టడము, పోలీసుల మీద బాంబులు వేయడము, సెక్యూరిటీ ఫోర్సెస్ మీద, భద్రతా సిబ్బంది మీద, సైనికుల మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్పులు జరిపేవాళ్ళు. కానీ ఈరోజు అటువంటి జమ్మూ కాశ్మీర్ ఏ రకంగా ఉంది? ఆర్టికల్ 370 కలలో కూడా ఊహించలే నరేంద్ర మోడీ గారు ధైర్యంతో, సాహసంతో ఎవరికి భయపడకుండా ఆర్టికల్ 370 రద్దు చేసి జమ్మూ కాశ్మీర్లో ఈరోజు శాంతిని తీసుకొచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. 42,000 మంది చనిపోయారు జమ్మూ కాశ్మీర్లో పాకిస్తాన్ కారణంగా, 42,000 మంది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాద కార్యక్రమాలు జమ్మూ కాశ్మీర్లో లేవు. ఒకటి రెండు సంఘటనలు జరిగితే మీలాగా చేతులు ముడుచుకొని కూర్చే నరేంద్ర మోడీ గారు. ఏ ఉగ్రవాదులైతే భారతదేశానికి వచ్చి మన సైనికుల మీద కాల్పులు జరిపి పాకిస్తాన్కి వెళ్ళిపోయారో, సెటిలైట్ ద్వారా ఎవడొచ్చాడు, ఎక్కడికొచ్చాడు, ఇప్పుడు వాడు ఎక్కడ దాక్కున్నాడు కనుక్కొని పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి మన సైనికులు హీరోలు లాగా ఆ యొక్క ఉగ్రవాదులను మట్టుపెట్టి తిరిగి క్షేమంగా హీరోలుగా భారతదేశానికి తిరిగి వచ్చేటువంటి నాయకత్వము నరేంద్ర మోడీ గారు దేశానికి ఇచ్చారనే విషయాన్ని మనవి చేస్తున్నాను. మీరు నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి చర్చిస్తారా రేవంత్ రెడ్డి గారు? ఏ విషయంలో చర్చిస్తారు? సమర్థవంతమైనటువంటి పాలన విషయంలో చర్చిస్తారా?
కుటుంబ పాలన మీద చర్చిస్తారా? మీరు చేసినటువంటి అవినీతి మీద చర్చిస్తారా? ఉగ్రవాదాన్ని పెంచి పోషించినటువంటి మీతో మేము చర్చించాలా? కుటుంబ పాలన మీద చర్చించాలా? అసమర్థ పాలన మీద చర్చించాలా? రిమోట్ కంట్రోల్ పాలన, మన్మోహన్ సింగ్ గారిని పెట్టి రిమోట్ కంట్రోల్ పాలన చేశారు కదా, దాని మీద చర్చించాలా? దేని మీద చర్చించాలా మిస్టర్ రేవంత్ రెడ్డి చెప్పాలి. ఈరోజు జాతీయ రహదారులు తెలంగాణలో 2300 2400 కిలోమీటర్లు ఉండే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాకముందు. ఈరోజు 5500 కిలోమీటర్లు 1,30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణలో జాతీయ రహదారులు అభివృద్ధి చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. ఎందుకు? ఈరోజు ఆదిలాబాద్ నుంచి నిర్మల్కి వెళ్ళండి, జాతీయ రహదారి ఎట్లా ఉందో తెలుస్తుంది. మీరు గ్లాసులో కారులో నీళ్లు పెట్టుకొని గ్లాసు కారులో పెట్టండి, నీరు ఒలకకుండా మరి ఏ రకంగా మంచి రోడ్డు నిర్మాణం చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని. మిస్టర్ రేవంత్ రెడ్డి, మీరు ఒక్కసారి రోడ్డు దిగి చూడండి, రాష్ట్ర ప్రభుత్వ రోడ్లు ఏ రకంగా ఉన్నాయి, కేంద్రం చేస్తున్నటువంటి రోడ్లు ఏ రకంగా ఉన్నాయో చర్చకు సిద్ధంగా ఉన్నాడా రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నాను. ఏ విషయంలో చర్చించాలి, ఏ ముఖం పెట్టుకొని మీరు చర్చకు వస్తారో రేవంత్ రెడ్డి చెప్పాలి. అందుకే మనం చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి పాలన చేస్తున్నాము. మీ నాయకుడు రాహుల్ గాంధీ సంవత్సరంలో 2 నెలలు ఇతర దేశాలకు వెళ్ళిపోతాడు, అడ్రస్ లేకుండా పోతాడు, పోలీసులను తీసుకుపోడు, సముద్రంలో బీచాల వెళ్తాడు. ఇలా నాయకుడు దేశ వ్యతిరేక కార్యక్రమాలు మాట్లాడతాడు. ఇతర దేశాలకు వెళ్ళి భారతదేశానికి వ్యతిరేకంగా, భారత సైనికులకు వ్యతిరేకంగా, భారత న్యాయస్థానానికి వ్యతిరేకంగా, ఎలక్షన్ కమిషన్ వ్యతిరేకంగా, భారత ప్రధానమంత్రి గారికి వ్యతిరేకంగా, ఈ దేశ న్యాయ వ్యవస్థకు వ్యతిరేకంగా మీ నాయకుడు మాట్లాడతాడు. మీతో మేము చర్చించాలా మిస్టర్ రేవంత్ రెడ్డి? సంవత్సరానికి 2 నెలలు లీవ్ తీసుకుంటాడు మీ నాయకుడు, ఎక్కడ పోతాడో తెలియదు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత 10.5 సంవత్సరాలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ఈరోజు ప్రపంచంలో ఎవరైనా ప్రధానమంత్రి ప్రపంచంలో పనిచేస్తున్నాడంటే ప్రపంచంలో 10.5 సంవత్సరాలలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక్కరే అని మనం చేస్తూ ఉన్నాము. మీరు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ పనితీరు మీద చర్చిస్తారా మిస్టర్ రేవంత్ రెడ్డి? ఏ విషయంలో చర్చిస్తారు?
భారతదేశ గౌరవం ప్రపంచంలో ఇనుమడింపజేసినటువంటి ఘనత. 500 సంవత్సరాలుగా రామ జన్మభూమి మందిరం కోసం యుద్ధాలు జరిగాయి, వేలాది మంది చనిపోయారు. కాంగ్రెస్ హయాంలో పరిష్కారం కాలే. సత్తా ఉన్న నాయకుడు కాబట్టి ఈరోజు అయోధ్యలో రామ జన్మభూమి సమస్య పరిష్కారం చేసి అక్కడ భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి మందిర నిర్మాణం చేసినటువంటి నరేంద్ర మోడీ గారి పరిపాలన గురించి మీతో మేము చర్చకు రావాలా? రేవంత్ రెడ్డి ఏ విషయంలో చర్చిస్తావు? ముస్లింల ఓట్ల కోసం తలాక్ తలాక్ అని చెప్పి ఈ దేశంలో కోట్లాది మంది ముస్లిం ఆడబిడ్డలను ఈరోజు హక్కులు లేకుండా, ఈరోజు ముస్లింలకు సంబంధించినటువంటి ఆడబిడ్డలను నిర్లక్ష్యం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ముస్లిం ఆడబిడ్డలకు హక్కులు కల్పించి తలాక్ తలాక్ అనేటువంటి చట్టాన్ని రద్దు చేసి ఈ దేశంలో అన్ని వర్గాల ఆడబిడ్డలకు అండగా రక్షణగా నిలబడ్డటువంటి నరేంద్ర మోడీ వారి పరిపాలన గురించి చర్చకు వస్తాడా రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నాను. ఏ విషయంలో చర్చకు రావాలి? ఏ విషయంలో మీరు నరేంద్ర మోడీ పరిపాలనతో తూగుతారో ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక విషయాలు చెప్పగలను. 70 ఎయిర్పోర్ట్లు ఉండే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు, ఈరోజు 150 ఎయిర్పోర్ట్లు అయినాయి. 150 ఎయిర్పోర్ట్లు. అందుకే నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను, ఆత్మవిశ్వాసంతో భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని ముందుకెళ్ళాలి. మనమందరం కూడా దేశం కోసం పనిచేస్తాము, ఈ సమాజం కోసం పనిచేస్తాము, దేశ గౌరవం కోసం పనిచేస్తాము, దేశ ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తాము. ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో తీసుకెళ్లడమే లక్ష్యంగా మనం పనిచేస్తాము. ఆ రకమైనటువంటి సిద్ధాంతం కోసం కమిట్మెంట్తో, అంకిత భావంతో పనిచేసేటువంటి కార్యకర్తలం కాబట్టి ఈ రేవంత్ రెడ్డి సవాళ్లకు, ఈ కేటీఆర్ సవాళ్లకు, ఈ రాహుల్ గాంధీ సవాళ్లకు, ఈ kcr సవాళ్లకు మనం అనగకూడదు, బెనగకూడదు, తొనగకూడదు. ధైర్యంతో, మొక్కవోని ధైర్యంతో మన చేతిలో కమలం పువ్వు జెండా పట్టుకొని ముందుకు కదలాల్సిన అవసరం ఉంది. తెలంగాణ గడ్డ మీద కూడా బీజేపీ జెండా పాతాలి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలి. బీజేపీని దెబ్బతీయడం కోసం అనేక రకాల శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి.
అనేక రకాల శక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఇది అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. ఈ తెలంగాణలో రావాల్సి ఉంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము. తెలంగాణలో వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము. తెలంగాణలో గెలిచేది నరేంద్ర మోడీ గారి నాయకత్వము. తెలంగాణలో రావాల్సింది ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము. తెలంగాణకు కావాల్సింది అమరవీరుల ఆకాంక్షలతో పనిచేసేటువంటి ప్రభుత్వము. తెలంగాణలో గెలవాల్సింది తెలంగాణ ప్రజల ఆకాంక్షల ప్రభుత్వము. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, అనేక రకాలుగా కుట్రలు కుతంత్రాలు చేసి భారతీయ జనతా పార్టీని దెబ్బతీసేటువంటి ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. మనమందరము కలిసి కట్టుగా ముందుకెళ్ళాలి. ఈ రాష్ట్రంలో కూడా బీజేపీ జెండా ఎగరేయాలి. దానికి నాంది మొన్న పార్లమెంట్ ఎన్నికలు మొదటి అడుగయింది. రేపు MLC ఎన్నికలు రెండవ నాంది కావాలి. బీజేపీని గెలిపించాలి. అదేవిధంగా రేపు జరగనున్నటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది జడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, కౌన్సిలర్స్గా, ఎంపీపీ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, మండల అధ్యక్షులుగా ఈ యొక్క మూడు జిల్లాలలో కూడా జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్లో గెలవాలి. దానికోసము మనమందరం కూడా కష్టపడి పనిచేయాలి. మన పార్టీని దెబ్బతీయడం కోసం శక్తులు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ ఈ 3 రోజులు ఎవరైతే ఓటర్లుగా ఉపాధ్యాయులు పేర్లు నమోదు చేసుకున్నారో వాళ్ళు, ఎవరైతే ఓటర్లుగా గ్రాడ్యుయేట్స్ పేర్లు నమోదు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఓటర్ లిస్టు ప్రకారం ఎవరైతే మనం కేటాయించుకున్నామో రోజుకొకసారైనా కలిసి బతిలాడి వాళ్ళందరూ కూడా పోలింగ్ బూత్ తీసుకొచ్చి ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాలో ఒక్క ఓటు కూడా వేరే అభ్యర్థులకు వెళ్లకుండా మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటి అనే ఒక అక్షరం గీయాలి. మొదటి ప్రాధాన్యత ఓటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు వేయించి రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో బీజేపీకి ఎదురు లేదనే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థించడం కోసమే, మీకందరికీ మనవి చేయడం కోసమే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేశాము. కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళి 27 సాయంత్రం వరకు 26 శివరాత్రి రోజు ఉపవాసం ఉంటాం. ఉపవాసం ఉంటూ కూడా ఎక్కువ కష్టపడాలి.
27వ తేదీ శివరాత్రి స్నానం చేసి శివుడికి నమస్కారం చేసుకొని మనమందరం కూడా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ప్రచారం చేయాలి. ఓటర్లకు కూడా చెప్పాలి, మీరు 27వ తేదీ శివరాత్రి రోజు స్నానం చేసి మహాశివుడికి నమస్కారం చేసి పోలింగ్ బూత్కి వెళ్ళి ఓటు వేసిన తర్వాతనే ఉపవాసం వదలాలి అని చెప్పాలి. ఆ రకంగా శివరాత్రి రోజు కూడా మనం ప్రతిజ్ఞ తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, ఈ శివరాత్రి చాలా ప్రత్యేకత ఉంది. 142 సంవత్సరాల తర్వాత ఈరోజు ప్రయాగ్లో మహాకుంభమేళ జరుగుతూ ఉంది. 26వ తేదీ చివరి రోజు, ఆ కుంభమేళకు చివరి రోజు. ఇప్పటికే 60 కోట్ల మంది ప్రజలు ప్రయాగ్రాజులో స్నానాలు చేశారు. గంగమ్మ తల్లి ఒడిలో, గంగమ్మ తల్లి ఒడిలో స్నానాలు చేశారు. ఇది కూడా ఒక విషయం. కార్యకర్తలుగా మనం ధైర్యంగా గర్వంగా ఫీల్ కావాలి. ఈ భూ ప్రపంచం ఏర్పడిన తర్వాత, ఈ భూమి మీద ఈ రోజు వరకు ఒక ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమంలో 60 కోట్ల మంది ఈ భూప్రపంచంలో పాల్గొన్నటువంటి సంఘటన ఎక్కడా లేదు. అది ప్రయాగలో ఎప్పుడు జరుగుతున్న విషయాన్ని మనం చేస్తున్నాము. 60 కోట్ల మంది ఎక్కడ పాల్గొనలే. ఆ ఘనత కూడా మన నరేంద్ర మోడీ గారికి, మన యోగికే దక్కింది. ఇది కూడా భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఘన విజయమని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి కమలం, భారత్ మాతాకి.
ఈ ఒక 2 నిమిషాలు ఈ సభను ఉద్దేశించి జిల్లా అధ్యక్షులు, ఓకే, వందన సమర్పణ జిల్లా అధ్యక్షులు పతంగి బ్రహ్మానంద గారు చేయాల్సి.
బోలో భారత్ మాతాకి జై శ్రీరామ్. నేటి కార్యక్రమానికి వచ్చేసిన.
మాతాకి జై శ్రీరామ్. నేటి కార్యక్రమానికి వచ్చేసిన.